తెలంగాణలో తెలంగాణలో మూడు నెలల పాటు రేషన్ పంపిణీ కట్. అవును, తెలంగాణలో మనం ఈ రోజు నుంచి చూసుకుంటే మూడు నెలల పాటు రేషన్ పంపిణీ అయితే ఆపేస్తున్నారు. ఎందుకంటే అందరికీ తెలిసిందే, మూడు నెలల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాల్సిన రేషన్ అంతా కూడా ఒకే నెలలో ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి ఈ రోజు నుంచే టైం అయితే అయిపోయిందనమాట. ఈ నేపథ్యంలో మూడు నెలల పాటు ఇక రేషన్ అయితే పంపిణీ అయితే ఉండదని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. సో మూడు నెలల పాటు ఇక రేషన్ అయితే ఉండదు, ఉన్నదాన్ని వచ్చిన దాన్ని అందరూ జాగ్రత్తగా సరిపెట్టుకొని అయితే ఉండాలన్నమాట. మళ్ళీ రేషన్ పంపిణీ అనేది మనం చూసుకున్నట్లయితే మనకి సెప్టెంబర్లోనే స్టార్ట్ అవుద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే సెప్టెంబర్ నెలలోనే అప్పటి వరకు మళ్ళీ రేషన్ పంపిణీ అయితే ఉండదని చెప్పేసి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగిందనమాట. మళ్ళీ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రేషన్ పంపిణీ అనేది అయితే ఉంటుందని, అప్పుడు ఒక్కో ఏ నెలకు ఆ నెల చొప్పున ఇస్తామని చెప్పేసి, ఇక ఇప్పుడు మూడు నెలలకు ఒకసారి అయితే ఇచ్చేది అయితే ఉండదని చెప్పేసి వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. మళ్ళీ సెప్టెంబర్ నెల నుంచి రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అవుద్దని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేయడం అయితే జరిగింది. అందుకే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డు ఉండి ఉన్న వారందరికీ కూడా రేషన్ తీసుకునే వారికి ఈ అలర్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మళ్ళీ సెప్టెంబర్ ఒకటి నుంచి రేషన్ పంపిణీ అయితే అందుబాటులోకి అయితే రాబోతుందన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.